హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి రేపు వచ్చే గురువారం అంటే 29వ తారీఖు 2 రూపాయలతో బాబాని గనక ఇలా పూజ చేసినట్లయితే నీ కోరిక అనేది 2 గంటల్లోనే తీరబడుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు తల్లి. నిజ జీవితంలో జరిగిన మిరాకిల్ని కూడా నేను చెప్తాను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అయితే మనకు అందించాలనుకుంటున్నారండి. మరి సందేశం పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. మరి ఛానల్లోకి వచ్చిన వాళ్ళు మొదటిగా బాబా గారి మీద నమ్మకం ఉంటే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తల్లి రేపు గురువారం వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి చాలా ప్రేమగా వచ్చి నీకున్న కష్టాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీరుస్తున్నందుకు నాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటావు. నీ మనసులో, నీ జీవితంలో ఏదైనా కొత్త కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చమని చెప్పి చాలా దుఃఖంతో అడుగుతూ ఉంటావు. అయితే రేపు గురువారం రోజుకి నేను నీకు ముందుగానే చెప్తున్నాను. నేను చెప్పినట్టుగా ఈ చిన్న పనిని నువ్వు చేసుకున్నావంటే గనక తప్పకుండా నీకున్న ఎంతటి కష్టాన్నైనా కానీ నేను తీర్చే ప్రయత్నం 100కి 100% చేస్తానమ్మని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు. దానికంటే ముందుగా మీకు నిజ జీవితంలో జరిగిన మిరాకిల్ని చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకోండి. అంటే మా యొక్క ఇంటికి దగ్గరలో ఒక బాబా భక్తురాలు ఉంది. ఆ అమ్మాయి కూడా ఒక 40 సంవత్సరాలు నాకు ఉంటాయన్నమాట. ఆ లోపు అలా 40 లోపు ఉంటాయనంట. ఆ అమ్మాయికి తన భర్తతో ప్రతిసారి కూడా కష్టాలు పడుతూ ఉంటుంది. అలా అని చెప్పి భర్త మంచివాడు కాదంటే చాలా మంచివాడు. కానీ తనకి ఒక చెడ్డ అలవాటు ఉంది, అదే మద్యం సేవించడం. ఈ అమ్మాయికేమో అసలు మద్యం సేవించే వాళ్ళని చూస్తేనే అసహ్యం అనేది కలుగుతుంది. అయితే ఒకసారి బాబా దగ్గరికి వెళ్ళి, ఒకసారి కాదు, ఆ అమ్మాయికి తన భర్తకు అలవాటు ఉందని చెప్పి తెలిసిన దగ్గర నుంచి కూడా, బాబా నా భర్త మద్యానికి బానిసైపోతాడేమో, ఆ భర్త మద్యాన్ని మార్పించేలా చూడు బాబా, తనకు అన్ని మంచి అలవాట్లు ఉన్నాయి. నా చిన్నప్పుడు మా నాన్న కూడా మంచి మద్యానికి బానిస అయిపోయి మా కుటుంబాన్ని రోజు రోడ్డు పాలు చేశాడు. మా అమ్మకి మా నాన్నకి ఇంట్లో గొడవలు అడుగుతూ ఉండేటివి. నా భర్త అలా మారిపోతే నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, నా ఈ చిన్న అలవాటే కదా అని చెప్పి నేను చూసి చూడకుండా వదిలేసేస్తే కనుక అదే పెద్ద అలవాటుగా మారి ఒక వ్యసనంగా మారితే మా కుటుంబ పరిస్థితి ఏంటి అని చెప్పి బాబాగారిని రోజు ప్రశ్నిస్తూ ఉంటుందన్నమాట.
అయితే ఒకరోజు అక్కడికి ఆ యొక్క దేవాలయానికి బాబాగారి గుడికి ఒకరోజు అదే సమయంలో ఒక పెద్ద ఆవిడ కూడా వెళ్ళిందంట. ఆ పెద్ద ఆవిడ నువ్వు 2 రూపాయలతో ఇలా చేసుకోమంటే ఆవిడ ఈవిడ ఇద్దరు పక్కన పక్కన కూర్చొని బాధలు సమస్యలు చెప్పుకున్నప్పుడు ఆవిడ కూడా అడిగిందంట, నువ్వు నీ ముఖంకెళ్ళి చూస్తుంటే ఏదో కష్టంలో ఉన్నావమ్మా, నువ్వు ఏ కష్టమైనా కానీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ 2 రూపాయల బిళ్ళతో ఇలా గనక నువ్వు చేసుకున్నావంటే గనక తప్పకుండా నీ కష్టం తీరుతుంది తల్లి అని చెప్పి చెప్పిందంట. సరే అని చెప్పి నేను ఎన్నో పూజలు చేస్తుంటాను కదా, ఒక్కసారి ఇలా చేద్దాము, ఇదేం పెద్ద కష్టం ఏం కాదు కదా, 2 రూపాయలతో చేస్తే తప్పే ఉంది, బాబా గారు నా కోరిక తీర్చకుండా ఉంటారా అని అంటే ఆ పెద్ద ఆవిడ చెప్పిన మాటలు విని ఆ అమ్మాయి నమ్మి అదే నమ్మకంతో ఇంటికి వచ్చి అదే రోజు గురువారం రోజు ఆ అమ్మాయి టెంపుల్కి వెళ్ళింది కదా, అదే రోజు సాయంత్రం పూట ఉదయాన అమ్మాయి టెంపుల్కి వెళ్ళింది. అదే రోజు సాయంత్రం పూట పెద్ద ఆవిడ ఎలా చెప్పిందో అలాగే చేసి తన యొక్క కష్టాలనంతా కూడా బాబాగారి మీద ఉంచి మిమ్మల్ని నమ్ముతున్నాను బాబా, నాకు ఈ కష్టాన్ని తీర్చండి బాబా అని చెప్పి ఎంతో ఆశగా అడిగిందంట. ఇక మన ప్రేమగా అడగాల కానీ బాబాగారు మన కష్టాలను తీర్చకుండా ఉంటారా చెప్పండి. అలాగే ఆ అమ్మాయి విషయంలో జరిగింది. అలాగా ఆ అమ్మాయి పూజ చేసిన తర్వాత నుంచి తన మనసులో అంటే సడన్గా మానేశాడంటే సడన్గా మానేసేయలేదు, కానీ ఆ అమ్మాయికి ఒక పాజిటివిటీ అనేది ఏర్పడింది. నా భర్త తప్పకుండా మారుతాడు అనే ఒక నమ్మకం ఏర్పడింది అన్నమాట. అప్పటి నుంచి తను సంతోషంగా ఉంది. గుండెల్లో బండ వేసుకొని ఆ బరువును మోస్తూ తిరిగితే ఎలా ఉంటుందో, అంటే నా భర్త ఇలా వ్యసనపరునైపోతాడేమో అన్న కష్టంలో ఉన్న అమ్మాయి పరిస్థితికి ఆ అమ్మాయి ఒక ఊహలకి బాధలకి అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ, తప్పకుండా నా భర్త మారుతాడు, బాబా చూసుకుంటాడు అని చెప్పి నమ్మిందంట. ఇక ఆ విధంగా నమ్మిన తర్వాత బాబా గారు పూజ చేసుకున్న తర్వాత ఆవిడ ఎలా చెప్పిందో 2 రూపాయల బిళ్ళతోటి చేయమని చెప్పిందో అదే చేసిందట అమ్మాయి. చేసిన తర్వాత నెమ్మదిగా కరెక్ట్గా నెల లోపలనే వాళ్ళ భర్త పూర్తిగా తాగడం మానేసి వేరే వాళ్ళు తాగుతుంటే, అంటే వాళ్ళ కుటుంబంలో మరొక అబ్బాయి పెళ్ళి కాని అబ్బాయి తాగుతుంటే ఆ అబ్బాయికి వెళ్ళి నేను కూడా మొన్నటి వరకు తాగాను, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయ్యే గ్యాస్ వచ్చింది నాకు, నేను అది తప్పని చెప్పి తెలుసుకున్నాను, ఫస్ట్ నాకు ఏం చెప్పినా కానీ అర్థం కాలేదు, ఒక హెల్త్ ఇష్యూ రావడం వల్ల నాకు భయమేసింది, ఇది మానుకోవాలని తప్పదు, నా యొక్క పరిస్థితి ఆరోగ్యంగా ఉండాలి అంటే, నా కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇది మానుకోవాలని చెప్పి నేను ఇది మానేశాను, నువ్వు కూడా ఖచ్చితంగా మానుతావు, ఈ అలవాటును ఇలా చేసుకో, మాకు పెళ్ళిగాని అబ్బాయి చిన్న అబ్బాయి అని చెప్పి అలా పెద్ద మనిషిలాగా ఆ అబ్బాయితో చెప్తుంటే ఇక ఈ భార్యకి ఆనందం ఉంది చూసారా. వామ్మో నిజంగానే బాబా గారి నా జీవితంలో మిరాకిల్ చేశారు, నా భర్త మారేలా చూశాడు, నాకు ఇంతకంటే ఆనందం ఏం కావాలి, తన భర్త యొక్క చిన్న తప్పు తనకున్న ఒకే ఒక బాధ, తన వ్యసనపరుడైపోతాడేమో, ఆ బాధ పూర్తిగా తీసేశాడు. అంతటి గొప్ప అద్భుతం నాకు జరిగింది ఈ 2 రూపాయలతో ఇలా చేసుకుంటే అని చెప్పి ఆ అమ్మాయి కూడా చెప్పింది. చెప్పిన తర్వాత నేను కూడా చేసుకున్నాను. నా జీవితంలో కూడా గొప్ప మార్పు అనేది వచ్చింది. అది మీకు కూడా తొందరలోనే తెలియజేస్తాను. ఒక్కదానికే తెలిసి ఒక్కదాన్నే ఆనందంగా ఉంటే, ఆ అమ్మాయి ఒక్కటే ఆనందంగా ఉంటే మనకు వచ్చే సంతోషం ఏముంటుందో చెప్పండి. నలుగురు మనతో పాటు నలుగురు బాగుంటేనే నేనే ఆనందంగా ఉండి చెప్పి, నేను ఆనందంగా ఉండాలని చెప్పి ఆమె చెప్పినందుకు మీరందరూ కూడా కష్టాల నుంచి బయటపడాలని ఇదే నిజ జీవితంలో జరిగిన మిరాకిల్. అయితే ఇప్పుడు రేపు గురువారం 29వ తారీఖు, 29 తారీఖు కుదరకపోయినా కానీ వచ్చే గురువారం అయినా సరే, ఆపై వచ్చే గురువారం అయినా సరే, ఒక గురువారం అంటే చాలు, ఏదో ఒక గురువారం ఇదైతే చేసుకోవచ్చు. చేసుకోవాల్సిందల్లా కూడా ఏంటంటే ఒక 2 రూపాయల బిల్లని తీసుకోండి. బాబా గారికి మీ నిత్యం పూజ చేసుకుంటుంటారు కదా, ఆ యొక్క పూజ లాగానే సేమ్ మీరు ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ దగ్గర 2 రూపాయల బిల్లు ఉంటే చాలు. ఒక పసుపు గుడ్డను తీసుకోండి, ఒక తెల్ల గుడ్డనైనా కానీ పసుపు నీళ్ళలో ముంచి ఆ పసుపు గుడ్డను తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాంట్లో 2 రూపాయల బిల్లని పెట్టండి. పెట్టి అందులో కొంచెం పసుపును కొంచెం కుంకుమను వేసి చక్కగా ఇదంతా స్నానం చేసిన తర్వాత చేసుకోవాలి. గురువారం రోజు బాబా దగ్గర నిల్చొని చేసుకోవాలి. పూజా మందిరంలో ఉంటే కింద కూర్చొని అయినా సరే చేసుకోవచ్చు. కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు ఇవన్నీ కూడా 2 రూపాయల బిళ్ళ పెట్టుకొని దానికి మూడేస్తారు చూస్తారా. ఆ విధంగా మూడేసేటప్పుడు మీ బాధ ఏంటి అని చెప్పుకొని, అంటే మీ జీవితంలో ఇది మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఈ ఇబ్బంది వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము, ఇదొక్కటి లేకుండా ఉంటే నా జీవితం సంతోషంగా ఉంటుందని చెప్పి అనుకుంటారు కదా. అటువంటి బాధ ఏంటో మీరు సంకల్పించుకోండి, మనసులో బాబాని తలుచుకొని సంకల్పించుకోండి. దానికి 3 ముళ్ళు అనేది వేసేయండి, ఒక ముడుపులాగా. దానికి వేసిన తర్వాత అది బాబాగారి పాదాల దగ్గర పెట్టుకోండి. బాబాగారి పాదాల దగ్గర పెట్టుకొని బాబాల పాదాలను తాకుతూ మరొకసారి మీరు సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ విధంగా చెప్పుకున్న తర్వాత మీ యొక్క కోరిక తీరేంత వరకు కూడా బాబాగారి ముందే ఉండాలి. అది ఎన్ని రోజులైనా కానివ్వండి, అది బాబాగారి ముందే ఉండాలి. ఇక మీకు ఆ కోరిక అనేది తీరడం స్టార్ట్ అవుతుంది. ఆ కష్టం మీ నుండి దూరం అవడం స్టార్ట్ అవుతుంది. మీ ఇంట్లో మీ మనసులో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. తప్పకుండా ఇది నమ్మకం చేస్తేనే జరుగుతుందండి. మీకు ఎన్నో రకాల అద్భుతాలు అనేది ఇంకా చెప్తాను బాబా గారి గురించి. ఈ మధ్య ఒకరి ఇంట్లో షిరిడి నుంచి తీసుకొచ్చిన ఒక బాబా వారి షిరిడి నుండి చిన్న విగ్రహాలు తెస్తారు కదా బాబా గారి పాలరాతి బొమ్మలు బాబాగారి, అవి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లికి ఇస్తే ఆ అమ్మాయి ఇంట్లో పెట్టుకుంటే అప్పటి నుంచి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పాజిటివ్ అని ఏర్పడి అమ్మాయి కూడా బాబా మీద నమ్మకం చేసుకొని పూజ చేసుకొని దేవుడి గూట్లోనే బాబా గారి యొక్క కుడికాలు దగ్గర నుంచి ఆ యొక్క జలం ఏదైతే ఉందో ఆ జలం ఉద్భవిస్తుందన్నమాట. అంటే బాబాగారి పాదం బొటన వేలు నుంచి ఆ యొక్క నీరు ప్రవాహం అనేది సన్నగా వస్తుందన్నమాట. ఆ అమ్మాయికి ఆశ్చర్యం వేసి టెంపుల్ వాళ్ళని, బాబాగారి టెంపుల్ యజమాని పిలిచి చూపించింది. వారందరూ కూడా బొమ్మను తీసి చూశారు, ఎక్కడి నుంచి వస్తుందనేది, భూమిలో ఏమైనా ఉందా, ఆ అమ్మాయి ఏమైనా పెట్టి నటిస్తుందా అని చెప్పి, పబ్లిసిటీ కోసం ఏమైనా చేస్తుందా అని చెప్పి మొత్తం అందరినీ పిలిపించి ఎంక్వైరీ చేసి అక్కడంతా కూడా క్లీన్ చేసి చూపిస్తే ఎక్కడ కూడా లేదు. మళ్ళీ అదే ప్లేస్లో బాబాగారి యొక్క ప్రతిమ పెడితే మళ్ళీ నీళ్లు రావడం స్టార్ట్ అయింది. ఇదంతా కూడా బాబాగారి మిరాకిల్ అని చెప్పి ఆ యొక్క టెంపుల్ యజమాని వాళ్ళు కూడా ముద్రించారనమాట. ఎటువంటి ఫేక్ లేదు, ఇదంతా రియల్గా జరుగుతుంది అని చెప్పి. అదే విగ్రహానికి బాబాగారి యొక్క కుడి చెవి నుంచి విభూది కూడా రాలుతుంది. ఇదంతా కూడా యూట్యూబ్లో ఉంటుందండి. ఒకసారి మీరు ఆ బాబాగారి యొక్క నీరు ఎక్కడి నుంచి వస్తుంది, విభూది రాలేది అని చెప్పి రియల్ వీడియో అని చెప్పి అడగండి. చాలా వీడియోస్ వస్తాయి. అబద్ధమైతే వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. అంత గొప్ప నేనున్నాను అని చెప్పడానికి ప్రతిసారి బాబాగారు ఏదో ఒక సంకేతంతో మనకు తెలియపరుస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరి కష్టంలోను, బాధలోను, సంతోషంలోను అన్నింటిలో కూడా బాబాగారు ఉంటారు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా నమ్మాలి, ధైర్యంతో ఉండాలి. ఇప్పుడు ఆ విధంగా బాబాగారు ఎదుర ముడుపు నుంచిన తర్వాత 2 రూపాయలు కట్టిన ముడుపు ఉంచిన తర్వాత దాని మీద కొంచెం గంధం రాసి బొట్టు పెట్టుకోండి. ఇక బాబాగారు కోరిక తీర్చేంత భారం నీదే నాయన, ఇక్కడే ఉంచేస్తానని చెప్పేసి పెట్టండి. ఇక బాబాగారు మీకు వెంటనే రిజల్ట్ చూపించడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇక మీ కోరిక తప్పకుండా తీరిపోయింది అనుకున్నప్పుడు ఆ యొక్క ముడుపుని తీసుకొని వెళ్ళి మీరు ఆ ముడుపుని తీసుకొని వెళ్ళి బాబాగారి యొక్క ఉండిలో వేసేయండి. ఇలా చేస్తే చాలు, మీరు ఎదుర్కొంటున్న ఎంతటి సమస్య అయినా కానీ తప్పకుండా తీరిపోతుంది. మీ కష్టం తీరుతుంది, మీ బాధలు తీరుతుంది, మీ జీవితంలో పాజిటివ్ అనేది ఏర్పడుతుంది, సంతోషం అనేది మీ జీవితంలో నిండిపోతుంది అనమాట. గొప్పగా ఆనందంగా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం బతుకుతారు. బాబా గారి యొక్క కృపా కటాక్షాలు అనేటివి మీకు ఖచ్చితంగా ఉంటాయి. తప్పకుండా ఇది ఒక్కటి చేసుకొని చూడండి, మహా అద్భుతం అనేది మీకు జరుగుతుందని చెప్పి నమ్మండి. బాబా గారు ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. కంపల్సరీ ఈ విధంగా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒక్కసారి మీరు బాబా గారి యొక్క ఎంత కష్టంలో ఉన్నా సరే సరే బాబా గారిని తలుసుకున్నట్లయితే కంపల్సరీగా మీకైతే మీకున్న సమస్యల నుంచి మీరు బయట పడతారు, ఎంత కష్టం ఉన్నా సరే. కాబట్టి 2 రూపాయలతోటి ఈ ముడుపు కట్టేయండి. బాబాగారి అష్టోత్తరాలు చదువుకుంటూ చదువుకోండి, నమ్మకంతో మీ కోరిక చెప్పుకోండి, ఆ ముడుపు కట్టండి. 3 ముడుపు కట్టేటప్పుడు మీ కోరిక చెప్పుకొని చేసుకోండి. కంపల్సరీ మీ కోరిక నెరవేరి మీ సమస్యలన్నీ తీరి మీరు కష్టాలన్నీ తీరిపోయి మీరు ఆరోగ్యంగా అష్టైశ్వర్యంగా ఉంటారు. ఎన్ని సమస్యలున్నా సరే తీరిపోతాయి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఎన్ని సమస్యలున్నా సరే చెప్పుకోండి. ఒక్కసారి మనం మనిషికి మన బాధలు ఎలా చెప్పుకుంటామో ఎదుటి వారికి అలాగే బాబా గారికి కూడా మన బాధలు మన కష్టాలు గిన చెప్పుకోండి. మన సమస్యలు ఆయననే వచ్చి తీరుస్తాడు. ఎన్ని సమస్యలున్నా సరే, ఎన్ని బాధలున్నా సరే. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఆ బాబాగారు ఏది చేసినా మన మంచి కోసం చేస్తారు. కాకపోతే ఏదైనా జరిగేటప్పుడు కొంచెం లేట్ జరుగుతుందేమో కానీ కంపల్సరీ మన కోరిక అనేది తీరుతుంది. ఓం సాయిరాం.